ఈరోజు కామారెడ్డి జిల్లా ఫెడరేషన్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వము చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక జర్నలిస్టు ఇల్లు కానీ స్థలాలు కానీ ఇవ్వకుండా కాలయాపన చేసినటువంటి పాత ప్రభుత్వం, మరి కొత్త ప్రభుత్వం రాగానే ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దానికి ఏదో తూతు మంత్రంగా ఏవో ఎప్పుడు కోర్టు ఇచ్చినటువంటి కొన్ని మాత్రమే ఇచ్చి మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత ఎన్నికైన తర్వాత ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి వారు చెప్పడం ఇది శోచనీయమైన విషయం. ఏమంటే మోచేతికి బెల్లం పెట్టి అరచేతులకు నాకిచ్చినటువంటి ఒక చందంగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి రానున్న రోజుల్లో జర్నలిస్టులు పాత్ర ఏందో మీరే వివరించి చెప్పారు. వారి పాత్రను పూర్తిగా వారు వినియోగిస్తే మరి మీ మీద ఎలాంటి అలిగేషన్స్ వస్తాయి, ఎలాంటి బాధాకరమైన విషయం జరుగుతుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నిజంగా టైంకు తినకుండా పనులు చేసినటువంటి జర్నలిస్టులు ఎంతోమంది ఉన్నారు. వారిని నిజంగా గుర్తించి మీరు వారు జర్నలిస్టా కాదా అనే విశ్లేషణ ప్రకారంగా ఇల్లు ఇస్తారా, స్థలాలు ఇస్తారా అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని మీకే వదిలేస్తున్నాం. కానీ మీరు ఇచ్చినటువంటి ఒక అల్టిమేటం ఏదైతే ఉందో అది చాలా తప్పు. ఆ తప్పు సమాచారం వలన చాలా మంది జర్నలిస్టులు హర్ట్ అవుతున్నారు. ఏంటంటే మీరు మళ్ళీ 4 సంవత్సరాలకు ఎన్నికైన తర్వాత ఇస్తామనేది మాత్రం అది శోచనీయమైన విషయం, అది చాలా తప్పు, రాంగ్ సజెషన్ ఇస్తున్నారు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వము మా జర్నలిస్టుల సౌకర్యార్థం అన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి టీడబ్ల్యూజేఎఫ్ కోరుతుంది. దీనికి ఒకవేళ ఇలాంటివి జరగకపోతే రానున్న రోజుల్లో రస్తారోకోలు లేదా ఇంకా రకరకాల కార్యక్రమాలకు కూడా పూనుకోవడానికి టీడబ్ల్యూజేఎఫ్ సిద్ధంగా ఉంది. ఎప్పుడూ జర్నలిస్టుల పక్షాన కొట్లాడడానికి రెడీగా ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.